రాష్ట్రానికి మూడు రాజధానులు చేస్తాన్న జగన్మోహన్ రెడ్డి వైజాగ్ని డ్రగ్స్ క్యాపిటల్గా క్యాపిటల్గా మార్చాడు అంటూ ప్రజల్లోంచి వస్తున్న వ్యాఖ్యలు, అలాగే ప్రతిపక్షాలు చేస్తున్న వ్యాఖ్యలు, ఇందులో వాస్తవం ఉందంటారా మేడం?
సార్, ముఖ్యంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వరకు ఆయన చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీగా ఉన్నారండి. అంటే క్రిస్టల్ క్లారిటీగా ఉన్నారండి. అంటే అర్థం కాని విషయం ఏంటంటే వైజాగ్లోనే ఋషికొండ కడతానంటాడు, ఋషికొండ మీద విల్లా కడతానంటాడు, వైజాగ్ నుంచే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటాడు, వైజాగ్ నుంచే ప్రమాణ స్వీకారం అంటాడు, పలుమార్లు వైజాగ్ వెళ్ళొస్తున్నాడు. ఆయన బినామీలందరూ వైజాగ్లో కొంటున్నారు. ఏముంది వైజాగ్లో అంటే అర్థం కాలేదండి. కొండలు గుట్టలు చెట్లు స్థలాలు ఆక్రమిస్తున్నాడేమో అనుకున్నాను, కానీ సముద్రాన్ని అడ్డాగా చేసుకొని ఈరోజు డ్రగ్స్ అంటే కొకైన్, హెరాయిన్, వీటన్నిటికంటే మించి గంజాయి పంటలు, అసలు రాష్ట్రాన్ని రావణ కష్టం చేయడానికి మొట్టమొదటి పాదాన్ని వైజాగ్లోనే మోపుతున్నాడు అని వైజాగ్ వాస్తవ్యులు భయభ్రాంతులకు గురవుతున్నారండి. ఇంత కంటైనర్లు డ్రగ్ అనేది, అంటే ఇరవై ఐదు వేల టన్నుల కంటైనర్ డ్రగ్ అనేది సైంధవ్ సినిమాలో కూడా మనం చూడలేదండి. సింహం సినిమా మనందరం చూసాం కదా, పాపం సూర్య కంటైనర్లో ఏదో జరుగుతుంది, సముద్రయానంలో ఏదో జరుగుతుంది అంటూ దానిని చూసి ఇవి చేశారా, వీటిని చూసి సినిమాలు తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. కానీ యథార్థ సినిమాలో కూడా ఇంత బల్క్ ఆఫ్ డ్రగ్స్ చూపించలేరండి. మీరు గమనిస్తే బ్రెజిల్ నుంచి సరుకు వైజాగ్ వచ్చిందంటే వయా ఎటువైపు నుంచి వస్తుందంటే సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుంది, వస్తే జింబాబ్వే, మహా అయితే టచ్ అయితే మాల్దీవులు టచ్ అవుతాయి. కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జర్మనీ వాళ్ళు, ఇంటర్పోల్ ఆఫీసర్స్. జర్మనీ వైపు వెళ్ళి సరుకు ఇటెందుకు వచ్చింది, అటు రూట్ కాదే, అక్కడ సరికెత్తే వాళ్ళు ఉన్నారా, వాళ్ళ తాలూకా మనుషులు ఉన్నారా? వీటన్నిటికంటే మించి బ్రెజిల్కి మన రాష్ట్రానికి ఏం సంబంధాలు ఉంటాయి అంటే మన ఏటు విజయసాయిరెడ్డి గారు బ్రెజిల్ ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞతలు శుభాకాంక్షలు అంటూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెట్టడం జరిగిందట. అంటే వీరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. అదే రకంగా బ్రెజిల్కి సంబంధించిన ఇండియన్ అంబాసిడర్ కూడా సురేష్ రెడ్డి గారు. అంటే మనం గమనిస్తే టీటీడీలో వైసీపీ, అంటే టీటీడీ పాలక మండలిలో వైసీపీ వాళ్ళు ఉన్నారు, వీటిల్లో వాటిల్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని మనం ఇక్కడిక్కడే వెతుక్కుంటున్నాం. మనోడు ఎక్కడో కూడా మన రెడ్డిలో పెట్టాడండి సురేష్ రెడ్డి గారు. ఎవరి సురేష్ రెడ్డి అంటే ఇరాన్, ఇరాక్, అబుదాబిలో కూడా ఇండియన్ అంబాసిడర్గా వర్క్ చేసిన వ్యక్తి. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై తర్వాత పరిసర ప్రాంతాల్లో సురేష్ రెడ్డి గారిని అక్కడికి పంపించారు. అక్కడికి పంపించి ఇక మనకి రెగ్యులర్గా ఎన్నో వస్తున్నాయి కంటైనర్లు. ఇదేదో ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి దొరికాం. ఆ దొరికే వరకు దొంగలు ఎవరు కాదు కదండి, దొరికాక దొంగలు అవుతారు. సో కంటైనర్లు కంటైనర్లు వెళ్ళిపోతుంది. ఒకసారి వెనక్కి తీసి చూద్దామా అంటే మీకు ఆంధ్ర రాష్ట్రంలో సీసీ ఫుటేజ్ పనిచేస్తుంది అనుకుంటున్నారా? లేదు, ఎక్కడా కూడా పనిచేయట్లేదు. అసలు డబ్బులు కట్టడం మానేశాడు, మర్చిపోయాడు, కట్టడంట. ఎందుకంటే కెమెరా అండర్లో ఇవాళ కాకపోతే రేపైనా కొన్ని నిజాలు వెలుగులోకి వస్తాయి. అసలు కెమెరానే లేదంటే ఆర్థికంగా వీక్గా ఉన్నాము అందుకనే డబ్బులు కట్టలేకపోయామంటే అయిపోలే. ఈ గాంజాయి, కొల్లం గంగిరెడ్డి, మీకు తెలుసు కదా, రెడ్ శాండల్ స్మగ్లర్ ఎర్రం కొల్లం గంగిరెడ్డిని కూడా బయటికి తెచ్చాడు. వీరప్పనే లేడండి, వీరప్పన్ కూతురు కూడా ఏదో ఎమ్మెల్యేనో ఏదో ఇచ్చేస్తున్నారంట పక్క రాష్ట్రం. నాకు అర్థం కాదు ఏంటంటే పుష్ప వన్ పుష్ప టూలో కనపడిన అల్లు అర్జున్ పుష్ప త్రీలో ఉండడండి. ఎందుకంటే వైట్ కాలర్ వేసేసుకొని ఒక ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం కేటగిరీలో ఉన్న వాళ్ళు మాత్రమే రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేయగలరు. బందిపోటు దొంగలు ఉండరు, అంత ఓట్లు వేయించుకున్న వాళ్ళే దొంగలు. సో వీటన్నిటికంటే మించి ఇప్పుడు మనం మళ్ళీ సబ్జెక్ట్లోకి వచ్చేస్తే, బ్రెజిల్కి డబ్బు ఎలా కట్టారండి? బ్రెజిల్కి కరెన్సీలో కట్టాలి కదా, ఇండియన్ కరెన్సీలోంచి ఆ కరెన్సీకి మార్చాలి కదా. ఇండియన్ కరెన్సీ ఇంత డబ్బు బ్రెజిల్కి పంపిస్తున్నానంటే ఏంటి అంటే అదేదో డ్రై ఈస్ట్ అంటున్నారు చూడండి మీరు, పిచ్చి మాటలు. ఒక చేపలు సంజయ్ ఆక్వా ప్రోడక్ట్స్ సంబంధించిన వాటికి డ్రై ఈస్ట్ అన్ని వేల కోట్లతో ఇక్కడ చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారం చేసే ప్రబుద్ధుడు ఎవడండి? అతని కెపాసిటీ ఏంటండి? సో వీటన్నిటికంటే మించి బ్రెజిల్ ఆల్రెడీ ఆల్రెడీ ఎంతో అమౌంట్ తీసేసుకుంది. తీసుకుంటేనే ఇంత సరుకు పంపిస్తుంది. సరుకు పంపించేటప్పుడు బ్రెజిల్ చెప్తుందంట, ఇది ఉప్పుడు రవ్వ కాదు, ఇడ్లీ రవ్వ కాదు, చేపలు కాదు నాయన, నువ్వు దిగంగానే సరుకు ఎత్తుకోవడానికి డ్రగ్స్ దొరికిపోతే ఇబ్బంది అవుతుంది అంటే, అబ్బా అసలు పుష్ప సినిమాలో అయినాగండి, ఈ పక్కా నాదే ఆ పక్కా నాదే అంటారు చూడండి, సముద్రం అయిందే సముద్రం ఒడ్డు అయిందే. ఆ రకంగా దిగిన దగ్గర నుంచి అంతా నేను మేనేజ్ చేసుకుంటానండి. మాకు ఆంధ్ర రాష్ట్రంలో సీసీ కెమెరా లేదండి, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు వెర్రిబాగులోళ్ళండి, టేస్టింగ్ సాల్ట్కి డ్రగ్కి తేడా తెలియదండి. సో ఇక్కడ మీకు ఏ ఇబ్బంది లేదండి, మేము సరుకు ఎత్తేసుకుంటాం, రాష్ట్రం అంతా మన ముఖ్యమంత్రి గారిదే, మందే హవా, నీకు తెలీదా రెడ్డి, నువ్వు రెడ్డి నేను రెడ్డి, నీ తెనాలి నా తెనాలాగా. అట్లా పత్తి వ్యాపారం చేస్తేనే సరుకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి జరుగుతాయి. అదే రకంగా మీరు చెప్పండి, ఇండియన్ కరెన్సీ రూపంలో బ్రెజిల్కి వెళ్ళే అవకాశం ఉందా? ఇండియన్ కరెన్సీ అంత మారిస్తే అక్కడ అడ్డేసుకుంటారు కదా, అంటే ఆపేస్తారు కదా. మరి ఎట్లా మార్చారంటే అప్పుడు నాకు గుర్తొచ్చిందండి, సిబిఐ దగ్గర అంత పర్మిషన్ తీసుకొని బిడ్డల్ని చూడడానికి వెళ్ళాడు గౌరవ్ జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్. మీరు గమనించండి, ఆయనంటే పిల్లల్ని చూడడానికి వెళ్ళాడు. మరి ఏటు విజయసాయి రెడ్డి ఎందుకు వెళ్ళాడండి? ఆయన కూడా మా అమ్మాయి ఏదో కాలేజ్ పడుతుంది దాని నిమిత్తం తెలుసుకోవడానికి వెళ్ళాను అన్నారు. సరే వెళ్తే వెళ్ళారులే పాపం. కానీ ప్రత్యేక దీవిలో బ్యాంకర్లను ఎందుకు కలిశారు? ఆ బ్యాంక్ నుంచి ట్రాన్సాక్షన్ కరెన్సీ మార్చి బ్రెజిల్కి ఎందుకు పంపించలేదు అని మనం అనుకోకూడదు, పంపించి ఉంటారని ఎందుకు నమ్మకూడదు? వీటన్నిటికీ మించి లండన్ బాబులు, అరే పిల్లలే ఇక్కడికి వస్తే అమ్మమ్మని నాయనమ్మని తాతయ్యని అందరినీ చూసినట్టు ఉంటుంది కదా పాపం. మరి ఎందుకని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అంత గొప్ప పర్మిషన్ తీసుకొని సతీ సమేతంగానే వెళ్ళారు? మాకు అర్థం కాలే.
ప్రత్యేక ఫ్లైట్, మళ్ళీ ఎవరు చూడకూడదు, ఏం చేస్తున్నారో తెలియకూడదు. సో వీటన్నిటికంటే మించి అక్కడ హరీష్ సాల్వే గారు మూడో వివాహానికి కూడా హాజరయ్యారు, మీకు కూడా తెలుసు కదా. సో నాకు తెలిసినంత వరకు నేను ఇంటర్నేషనల్ లా చేశానండి ఆంధ్ర యూనివర్సిటీలో, అదే వైజాగ్లో. లా ఆఫ్ the sea, సీకి సంబంధించిన డిస్ప్యూట్స్, మాదక ద్రవ్యాలు కానీ, బాంబు పేలుడు ఐటమ్స్ కానీ, ఇటువంటి డ్రగ్స్ కానీ ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి రవాణా అయితే ఐక్యరాజ్య సమితిలో పెట్టి ఆ దేశానికి దొబ్బులు ఇచ్చేస్తారు. అవసరమా మీకు? రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని చెడగొట్టాలనుకుంటున్నారా? ఇంత డ్రగ్స్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు? సో వీటికి సంబంధించిన డిస్కషన్ జరుగుతుందండి. సో నేను అనుకుంటున్న విషయం ఏంటంటే లా ఆఫ్ the sea ప్రకారం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో దీనికి న్యాయం జరుగుతుంది. మన పరువు రాష్ట్రంలో తీసుకుందే కాకుండా దేశవ్యాప్తంగా దేశ దేశాలు దాటి సరిహద్దులు దాటి పక్క దేశంలో కూడా రాష్ట్రానికి ఉన్నటువంటి పరువు పూర్తిగా తీసుకోవడానికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి పెద్ద పీట వేసినారు. ఇలాగే భావించండి. ఎందుకంటే ఆ కరెన్సీ మారడం కష్టం, అగ్ని చిట్టు రావడం కష్టం, ఇంటర్పోల్ ఆఫీసర్లు కనుక్కోవడం అనేది అది చాలా రిస్కీ ప్రాసెస్. అదే రకంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కంటైనర్ దొరికింది, లేకపోతే సర్దేసి ఉండేవాళ్ళు.
కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే madam, Vijayawada C P Vijaya sorry sorry Vizag commissioner press meet పెట్టడానికంటే ముందే గౌరవ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రభుత్వ సలహాదారుడు అయ్యండి, ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టేసి ఇది పురంధరేశ్వర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాల వాళ్ళే తెప్పించారు అంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం. మరి ఈ స్టేట్మెంట్ని సిబిఐ వాళ్ళు ఎందుకని కన్సిడర్ చేయలేదంటారు? అసలు ఈయన్ని సిబిఐ విచారణకి ఎందుకు పిలవలేదంటారు?
సార్ మీరు గమనిస్తే మహిళా కమిషన్ మీకు తెలుసు కదా, వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ ఆల్రెడీ ఆవిడది టర్మ్ అయిపోయిందిలేండి, మనందరికీ తెలిసిన విషయమే. ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ కాబట్టి అప్పుడప్పుడు ముందుకు వచ్చి నటించేస్తారు. ఆ నటించడానికి కూడా అవకాశం లేకుండా రిజైన్ చేసి ఇప్పుడు డిబేట్స్లో వచ్చి కూర్చుంటుంది. ఎందుకు రిజైన్ చేసిన తర్వాతే వచ్చి కూర్చొని ప్రభుత్వం గురించి సపోర్ట్గా మాట్లాడుతుంది? ఆ జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు కొడుతుంది అంటే ప్రభుత్వ సొమ్ము తీసుకున్నప్పుడు నోరు మూసుకొని ప్రజల పక్షాన పనిచేయాలి, నోరు మూసుకొని. ఈరోజు ప్రభుత్వ సలహాదారులు సార్ మీకు జీతం జగన్ గారు పులివెందుల అకౌంట్లోంచి రావట్లేదు, మా ఖజానా నుంచి మీకు ఇస్తున్నాం, మీరు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి చక్కభజన చేయకండి. ఎలక్షన్ కూడా ఆన్ అయిపోయింది, ఇక ఆపండి. మహిళా కమిషన్ ఒక ఆడబిడ్డ పాపం పదవి కోల్పోయిన తర్వాత వచ్చి ప్రచారం చేస్తుంది, మీరు కూడా మీ పదవికి రిజైన్ తగలబెట్టి వచ్చి ప్రచారాలు చేసుకోండి, అంతేగాని మధ్యలో మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు చాటుమాటుగా చెవుల్లో ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి కానీ మీడియా ముందుకు వచ్చి ఎందుకు కమాన్ గుసగుసా గుసగుసా అంటూ మాతో మాట్లాడతారు? మీరు ఎవరు మాతో మాట్లాడడానికి? మేమేమన్నా మీకు ఓట్లేసి గెలిపించామా? మీరేమన్నా కార్పొరేటరా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎమ్మెల్సీనా? ఎవరు మీరు? Who are you?
మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్, ఆయనతో గదిలో మాటలు మాట్లాడుకోండి, బయటకు వచ్చి ఆయన మాతో మాట్లాడతారు. మేము ఓట్లేసి గెలిపించుకుంది ఆయన, ఒక్క ఛాన్స్ అని అడిగింది ఆయన. జగన్మోహన్ రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఆయన. నువ్వెవరమ్మా సాక్షి పేపర్ ఎడిటోరియల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఏకంగా ప్రభుత్వ సలహాదారుగా వచ్చావు. నీతో పాటు ఎంతమంది ఉన్నారు చూడు, ఎంతమందిలో నువ్వు ఒక్కడవే బయటకు వస్తావు, ఒక్క మొగోడు అనే డైటీ సీరియల్ లాగా. నాకు అర్థం కాదు, ప్రభుత్వ సలహాదారులు ఎనభై మంది ఉన్నారు, ఇన్ని కోట్లు ఖర్చు అవుతుందని మొన్న అంటే ఎనభయ్యా ఎవరబ్బా? నాకు తెలిసింది సజ్జల బాబాయ్ ఒక్కడే కదా. సజ్జల బాబాయ్కి సపోర్ట్ కోసం మీడియా వింగ్లో భార్గవన్న, అంతే కదా. మీరిద్దరే కదా మొత్తం కథ కర్మ క్రియ అంతా నడిపిస్తుంది. ఈ ఏటు విజయసాయి రెడ్డి గారిని ఒకసారి గమనిస్తే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా మొట్టమొదటిసారిగా వైజాగ్ అడ్డాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. గుండెపోటుతో చనిపోవడం తీవ్ర దిగ్భ్రాంతితో గురవుతున్నాము అంట. అది గుండెపోటు కాదు నాయన, గొడ్డల పోటు అంటే సర్దుకొని పక్కకి వెళ్ళిపోయాడు. మీరు గమనిస్తే కాకినాడలో కూడా టాల్కమ్ పౌడర్ నిమిత్తం ఇరవై ఒక్క వేల కోట్లు మాదక ద్రవ్యాలు వస్తే అది కూడా మసిపూసి మారెక్ చేశారు. విజయవాడ నడిబొడ్డుగా కూడా డ్రగ్స్ ఏదో మాఫియా జరుగుతుంటే దాన్ని కూడా పట్టుకోలేదు. మీరు గమనిస్తే గంజాయి పంట వైజాగ్ పరిసర ప్రాంతాల్లో పండుతుందని తెలంగాణ డీజీపీ దినేష్ రెడ్డి గారు ఇక్కడ కొంతమంది పోలీస్ సిబిఐ వాళ్ళని పెట్టుకొని నిఘా వేసుకొని సిఐడి వాళ్ళని పెట్టుకొని ఇంటెలిజెన్స్ ఫోర్స్ పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ పరిసర ప్రాంతాల్లో గంజాయి పర్టికులర్ ప్లేస్లో దొరుకుతుంది, పండిస్తున్నారు అంటూ కనుక్కుంటే మా అందరికీ రోల్ మోడల్ గౌతమ్ షేవాగ్ గారు మూతి మీద చెయ్యేసుకొని సిగ్గుతో తలదించుకున్నారు. మరి ఈయన ఎందుకు కనుక్కోలేపారు ఈయన రాష్ట్రంలో జరుగుతున్న దరిద్రాన్ని అంటే? కనుక్కోవడానికి ఆయనకి తెలియకపోతే కదా, తెలిసినా కూడా నోరు మూసుకొని కూర్చోవాలి. మూడు కోతుల బొమ్మలు ఎక్కడుంటాయో తెలుసా అండి? మా అసెంబ్లీలో ఉంటాయండి. మూడు కోతుల బొమ్మలు ఎక్కడ ఉంటాయో తెలుసా అండి? వైసీపీ పార్టీలో పనిచేసే వాళ్ళ దగ్గర ఉంటాయండి. సో ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో ఈ డ్రగ్కి కర్త కర్మ క్రియ ప్రభుత్వమే. ప్రభుత్వం ధైర్యం లేకుండా బ్రెజిల్ నుంచి సరుకు ఇక్కడికి రాదు. బాంబే ఉంది పోర్టు, చెన్నై ఉంది పోర్టు, సరుకు అక్కడికి దించుకొని మనం కంటైనర్లో తెచ్చుకోవచ్చు కదా. సరుకు అక్కడికి దించుకొని కస్టమ్స్ దాటి బయటికి రాగానే చెన్నై పోలీసులు పట్టేసుకుంటారు, మా దేశానికి మా రాష్ట్రానికి ఇంత డ్రగ్స్ వస్తున్నాయని. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పోలీసులు పట్టుకోరు, ఎందుకంటే మాకేంటి మేమే దించుకుంటున్నాం సరుకు డబ్బులు కట్టి అని. సో ఈ రకంగా రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేద్దాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మా సింహాచలం అప్పన్న ఋషికొండ కొల్లగొట్టినందుకు కాను, బోడిగుండు చేసినందుకు కాను బుద్ధి చెప్పిన పరిస్థితి. సో దీన్ని ఈ రకంగా మేము భావిస్తున్నామండి.